హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ వీడియోలో నేను మన పాత దిండ్లు అనేవి ఉంటాయి కదండి. యాక్చువల్లీ చెప్పాలంటే ఇది కాటన్ దిండ్లు కాదు, ఇది ఒక టైప్ ఆఫ్ ఫైబర్ అనుకుంటా. సో ప్లాస్టిక్ మేడ్ కానీ ఏదైనా ఫైబర్ కానీ అయి ఉంటుంది. సో ఈ దిండ్లు మనకి కొద్ది రోజులకే చాలా డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి వాడంగా వాడంగా. సో అణిగిపోవటం కానీ బాగా దుమ్ము పట్టుపోవటం కానీ ఇంకా అవి మనం ఏం చేయలేం. చాలా మంది కొద్దిగా wash చేస్తారు, కానీ నేను చెప్పిన విధంగా wash చేసినట్లయితే ఎక్కువ రోజులు ఉంటుంది అండ్ మళ్ళీ కొత్త దిండులాగా మనం క్రియేట్ చేసుకోవచ్చు. కాకపోతే ఒక త్రీ డేస్ మనం దీని మీద పని కేటాయించాలి అండ్ తర్వాత మనం దీన్ని మళ్ళీ చాలా ఇయర్స్ దాకా మెయింటైన్ చేసుకోవచ్చు. మీకు ఎక్కువ కాస్ట్లీ అనిపిస్తే మాత్రం దిండ్లు అనేవి పారేయకుండా మీరు ఇట్లా చేయండి ఇదే పద్ధతిలో. సో చాలా మంది వాషింగ్ మిషన్లో వేసి wash చేసేస్తారు. అలా wash చేయటం వల్ల మీకు దిండు అనేది అణిగిపోయి ఉంటుంది కదా, అది మళ్ళీ పఫీగా అవ్వదు. సో మీకు మళ్ళీ పఫీగా కొద్దిగా లావుగా కావాలంటే మాత్రం మీరు దిండ్లు అనేవి ఓపెన్ చేసేసి లోపల ఉన్న ఫైబర్ను మొత్తం తీసేసి మొత్తం సపరేట్ సపరేట్గా ఓపెన్ అప్ చేయాలి. అంటే ఇలా పీసులు పీసులుగా తీసేసేసి పక్కన పెట్టాలి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి మీరు కంపల్సరీగా ఈ దూదిని మొత్తం ఎండబెట్టండి. ఎండబెట్టినట్లయితే కొంతమంది ఇళ్లలో ఏమవుతుందంటే నల్లులు కానీ చిన్న చిన్న పురుగులు కానీ చీమలు కానీ దిండ్లు లోపలికి వెళ్ళిపోయి మన నిద్రపోయినప్పుడు డిస్టర్బ్ చేస్తూ ఉంటాయి కదా. సో అవన్నీ మనకి wash చేయటం వల్ల అసలు పోవు. మీరు ఎండబెట్టినట్లయితే మొత్తం ప్రతిదీ ఏ చిన్న పురుగైనా మొత్తం చనిపోతాయి అన్నమాట. మీకు ఎక్కువ కావాలనుకుంటే ఒక టూ డేస్ ఎక్స్ట్రా కూడా పెట్టండి ఎండలో. ఇట్లా పెట్టేయడం వల్ల దూది అనేది మంచిగా క్లియర్ అయిపోతుంది. అంతేకాదు క్లియర్ అయిపోయిన దాన్ని కొద్దిగా వెదిలిస్తే దుమ్మంతా రాలిపోతుంది. దాన్ని మీరు తర్వాత మళ్ళీ కవర్స్లో పెట్టేసి వాషింగ్ మిషన్లో వేసేయండి. ఇలా wash చేస్తే ఇంకా కంప్లీట్గా దుమ్ము అనేది మొత్తం ఆ ఫైబర్ నుంచి వదిలిపోతుంది. సో కాటన్కి అయితే మనకి కన్వీనియంట్ ఉండదన్నమాట. సో ఫైబర్ కాబట్టి ఇట్లా wash చేసుకోవచ్చు. సో wash చేసుకున్నాక నేనైతే ఆ కవర్స్ అనేవి మొత్తం తీసేసానండి. మళ్ళీ కొత్త కవర్స్ అనేవి నేను స్టిచ్ చేస్తున్నాను. నా దగ్గర కొత్త క్లాత్స్ అనేవి చిన్న చిన్న పీసెస్ ఉన్నాయి. మనం స్టిచ్చింగ్ చేసినప్పుడు మిగిలిపోతూ ఉంటాయి కదా, వాటన్నిటిని నేను కలిపి కొత్త కవర్స్ అనేవి మళ్ళీ స్టిచ్ చేస్తున్నాను. మీ దగ్గర ఏ క్లాత్ ఉన్నా పర్వాలేదు, గట్టిగా ఉంటే సరిపోతుంది. వాటిని మళ్ళీ మీరు ఇట్లా నాలుగు వైపులు కుట్టేసుకుంటే కవర్ అనేది రెడీ అయిపోతుంది. సో ఇట్లా కవర్స్ మెజర్మెంట్స్ అనేవి మీకు కన్వీనియంట్ బట్టి మీరు కుట్టుకోండి. ఇంతే ఉండాలని రూల్ లేదు. దీని మీద వేసే కవర్ మీకు ఉన్నట్లయితే ఓకే, లేకపోతే మీరు ఏ షేప్లో అయినా కుట్టేసుకోవచ్చు. తర్వాత దీని మీద ఇంకొక పైన కవర్ కుట్టేసుకుంటే మనకి కొత్త కవర్స్ అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. మళ్ళీ ఎక్కువ కాలం యూజ్ చేస్తాం కాబట్టి మనం కొత్తవే కుట్టుకోవడం బెస్ట్ అని నేను చెప్తాను. మేమైతే హార్డ్లీ త్రీ డేస్ అయితే దూద్ అనేది బయట పెట్టామండి. యాక్చువల్గా అయితే వన్ డే సరిపోతుంది. మేము wash చేయడం వల్ల ఏమవుతుందంటే తడి అనేది లోపల ఉండిపోయి సరిగ్గా ఆరలేదు. సో అది కూడా మేబీ కోల్డ్ టైం అనమాట మీరు పెట్టింది, మరీ ఎండాకాలం కాదు కాబట్టి త్వరగా ఆరలేదు. అందుకని చెప్పి త్రీ డేస్ పెట్టాం. సో మీకు కావాలనుకుంటే ఎక్కువ రోజులైనా పెట్టచ్చు, ఏమవదండి. బట్ వాటర్ అనేది లేకుండా పెట్టేసుకోండి, మళ్ళీ స్మెల్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట.
కంప్లీట్గా డ్రై అయిపోయినాక మీరు ఈ దీన్నంతా మళ్ళీ కొత్త కవర్స్లోకి పెట్టేసుకోండి. సో మొత్తం మాదైతే ఒక నాలుగైదు దిండ్లు అనేవి తీసామన్నమాట. మేమైతే ఈసారి మాకు హైట్ అనేది ఎక్కువ కావాల్సి వచ్చింది, అందుకని చెప్పి వాటినన్నిటిని కలిపి మేము మూడు దిండ్లకే ఒకటే, రెండేమో కొద్దిగా పెద్దవి, ఒకటేమో చిన్న దిండుగా రెడీ చేసుకున్నాం అనమాట. అంటే మా కన్వీనియంట్ బట్టి మేము ప్రిపేర్ చేసుకున్నాం. ఎందుకంటే మళ్ళీ యూజ్ చేస్తే ఏమవుతుందంటే కొద్ది రోజులకి అణిగిపోతుంది. సో అందుకని చెప్పి కొద్దిగా ఇప్పుడే కొద్దిగా పఫీగా చేసుకుంటే అణిగిపోయినా మనకి ఎగ్జాక్ట్గా సరిపోతుందిలే అని చెప్పి మేము కొద్దిగా ఎత్తుగానే చేసుకున్నాం. అయితే మీరు స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడు ఒక ఓపెన్ అనేది చిన్నగా ఇట్లా పెట్టుకోండి. తర్వాత మీరు దీన్ని హ్యాండ్తో కుట్టేసుకోవచ్చు, లేకపోతే మిషన్ మీద అంచు ఎక్కువ పఫీ లేకపోతే మిషన్ మీద కుట్టేసుకోవచ్చు. సో మేము ఎక్కువ పఫీగా పెట్టాం కాబట్టి హ్యాండ్తోనే కుట్టేసేసుకుని క్లోజ్ చేసుకున్నాం అనమాట. దీని మీదకి మీరు ఇంట్లో ఉన్న కవర్స్ అయినా యూజ్ చేసుకోవచ్చు. కంప్లీట్గా అయితే ఫైనల్గా మా దిండ్లు అనేవి రెడీ అయిపోయాయండి. యాక్చువల్గా ఇవైతే మేము పారేయాలనుకున్నాం, బట్ నేనేంటంటే రీయూజ్ చేసుకోవచ్చు, చాలామందికి యూజ్ అవుతుంది. అంటే ఎక్కువ ఎక్కువ కాస్ట్ పెట్టి బ్రాండెడ్ ఐటమ్స్ కొనే వాళ్ళు కూడా ఉంటారు కదా, సో అలాంటి వాళ్ళకి ఇది యూజ్ అవుతుంది. కొద్దిగా కష్టపడినా మళ్ళీ మనం సేవ్ చేసుకున్నట్టు ఉంటుందని చెప్పి నేను ఈ వీడియో అనేది చేశాను. సో డెఫినెట్గా మీరు ఒకవేళ ట్రై చేయాలనుకుంటే ఇలా ట్రై చేయండి, మీకు కంప్లీట్ వాష్ అనేది అయిపోతుంది అండ్ నీట్గా కూడా ఉంటుంది అనమాట ప్రాసెస్ అనేది. ఇక్కడ బ్లూ కలర్ దిండు అనేది కనిపిస్తుంది కదా, ఆల్రెడీ నేను వన్ మంత్ నుంచి యూజ్ చేస్తున్నాను, అందుకని చెప్పి అది పఫీనెస్ తగ్గింది. అంతకుముందు అయితే ఇంకా ఎత్తుగా ఉండేది. సో ఇలా తగ్గుద్దని చెప్పి మేము ఎక్కువగా కాటన్ అనేది దీంట్లో ఎక్కువ పెట్టుకున్నాం అనమాట. స్టార్టింగ్లోనే మనం యూజ్ చేస్తుంటే మరీ అప్పచ్చులాగా అయిపోతున్నాయి కదా, అలా ఉండకుండా ఉండాలంటే మీరు ఇలా ఎక్కువగా ఫిల్ చేసుకుంటే మీకు బాగుంటుంది. నేను ఇక్కడ రికగ్నైజ్ చేసింది ఏంటంటే లోపల ఉన్న కవర్ బయట ఉన్న కవర్ ఒకేలాగా వేసుకున్నాం. సో నేను తర్వాత చూసి నవ్వుతున్నాను అనమాట. డెఫినెట్ గా ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే మాత్రం మీ friends and family near and dear ones కూడా షేర్ చేయండి. తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Until and see in the next video. Bye.